అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరొక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అలాగే వీరందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు ఈ నెలలో కూడా, అంటే వచ్చే నెల మరొక 15 రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మనకు ఈ సెప్టెంబర్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ పంపిణీలో కొన్ని లక్షల పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు. వీరికైతే పెన్షన్ అయితే రాదండి. ఇక ఈ పెన్షన్ రాని వాళ్ళందరికీ కూడా నోటీసులు అనేది పంపిస్తూ ఉన్నారు. ఇక ఈ నోటీసులు ఎప్పటి నుంచి వస్తాయి, అసలు మొత్తానికి పెన్షన్ ఎందుకనేది రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, ఇంతకీ మీ పెన్షన్ ఉందా లేదా అది మీరే తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీకు లింక్ అనేది ఇక్కడ వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. అలా షేర్ బటన్ పైన నొక్కితే ఆ లింక్ ద్వారా మీరు ఆ లింక్ అనేది ఆ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా పంపిస్తే మీ వాళ్ళందరూ కూడా ఈ వీడియోని అయితే వారు కూడా తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, అంటే బ్లాక్ కలరు నల్ల కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటను. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియోను వారికి కూడా తెలిసేటట్టు చేయొచ్చు. తప్పకుండా నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కుతానే పక్కనే గంట వస్తుంది, ఆ గంట కొట్టండి. అలాగే పక్కనే మళ్ళొక ఆల్ అనే గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు ntr bharosa pension పథకం ద్వారా అర్హులైనటువంటి వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు జూలై నెలలో పెన్షన్ ఇచ్చారు, ఆగస్ట్ నెలలో పెన్షన్ ఇచ్చారు. ఇక జూలై ఆగస్ట్ నెలలో చాలామంది పెన్షన్లు తీసుకోలేకపోయారు. ఇక అటువంటి పెన్షన్లన్నీ కూడా ఎవరైతే జూలై నెలలో పెన్షన్ తీసుకోలేకపోయారో వారికి ఆగస్టులో అయితే పెన్షన్ రాలేదు. అలాగే ఎవరైతే ఇప్పుడు ఈ ఆగస్ట్ నెల కదా, ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి వచ్చే నెల సెప్టెంబర్ నెలలో ఆగస్ట్ నెల పెన్షన్ రాదు, కేవలం సెప్టెంబర్ నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. ఇక అంతేకాకుండా మనకు ఈ పెన్షన్కి సంబంధించి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మనకి ఇంకా అవకాశం కల్పించలేదని కూడా మనకి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కానీ ఈ సెప్టెంబర్ నెలలో కూడా మనకు కొంతమందికి పెన్షన్ అయితే రాదండి. ఇక దాదాపు వీరికైతే ఏ కారణం చేత అనర్హత పెట్టి మనకు పెన్షన్లు అయితే తీసేస్తూ ఉన్నారు. ఇక మీరు ఈ పెన్షన్ తీసేసిన తర్వాత మీకు ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందే ఏ కారణం చేత మీ పెన్షన్ అనేది తొలగించామని కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తారనమాట ఆ నోటీస్లో. తర్వాత ఆ నోటీస్ అందిన తర్వాత మీరు ఆ నోటీస్ చదువుకుని దాంట్లో ఉన్నటువంటి ఎందుకు ఏ కారణం చేత తొలగించారనేది చూసి ఆ కారణానికి సంబంధించినటువంటి పత్రాలను కనుక మీరు ఇస్తే మళ్ళీ కూడా మీకు ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనే వివరాలు చూస్తే, ప్రస్తుతం పింఛన్ తీసుకుంటున్న పెన్షన్దారుల్లో ఎవరైనా అనర్హత కలిగి ఉంటే, అంటే చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఫేక్ సదరం సర్టిఫికెట్లు, అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా దొంగ సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకుంటున్నారని అటువంటి వారిని అందరినీ గుర్తించి తొలగించే పనులు అయితే ఉందన్నమాట. ఇక అటువంటి వారు ఎవరైనా ఉంటే నేరుగా మీరు అటువంటి పెన్షన్దారులందరినీ కూడా ఎంపీడీఓ గారి లాగిన్ నందు ఇనెలిజిబుల్ రీజన్ సెలెక్ట్ చేసుకుని వారికి ఇనెలిజిబుల్గా అప్డేట్ చేయొచ్చు. అంటే వీరు పెన్షన్కు అర్హత లేదని ఇనెలిజిబుల్ ఆప్షన్ ఉంది ఎంపీడీఓ లిస్ట్లో, ఎంపీడీఓ లాగిన్లో. ఆ ఎంపీడీఓ గారి లాగిన్లో మీరు ఇనెలిజిబుల్ కనుక చేసేసినట్లయితే మీ పెన్షన్ అనేది రద్దు అయిపోతుందండి. ఇక ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారని చూస్తే మనకు చాలామంది ఇదే నేను ఇదే చెప్పాను కదా, ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు వస్తూ ఉన్నా, అలాగే మనకు అర్హత లేకపోయినా కూడా వికలాంగుల సదరం సర్టిఫికెట్ ద్వారా మనకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తారనమాట. ఇక ఎంపీడీఓ గారి లాగిన్లో మీకు ఇనెలిజిబుల్గా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక ఎంపీడీఓ గారి లాగిన్ నందు వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఇనెలిజిబుల్గా అప్డేట్ చేయించిన తర్వాత ఆ సంబంధిత పింఛన్దారునికి సంబంధించి మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో మనకు నోటీస్ అనేది అప్డేట్ అవుతుందంట. ఇక ఆ నోటీసుని మీకు ప్రింట్ తీసి ఆ నోటీసును మీకైతే పంపించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa pension పథకం కింద పెన్షన్లు తీసుకుంటున్నారో వారిని ఈ విధంగా మనకు అర్హత లిస్టులో నుంచి కూడా తీసివేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు ఆ పెన్షన్ దారుడికి అంటే ఏ కారణం చేత మీకు పెన్షన్ అనేది రద్దయిందని మీకు నోటీస్ అయితే పంపిస్తారు. ఆ తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్ గారు మీ ఇంటికే వచ్చి, మీ ఊరికే వచ్చి మీ యొక్క పెన్షన్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఒకవేళ కరెక్ట్ అయితే కనుక మీరు తగిన పత్రాలు ఇచ్చినట్లయితే మీకు మళ్ళీ కూడా పెన్షన్ అయితే పునరుద్ధరణ చేస్తారు. ఒకవేళ మీరు పత్రాలు ఇవ్వలేకపోతే కనుక మీకు పెన్షన్ అయితే పునరుద్ధరణ అయితే చేయరనమాట. కాబట్టి పెన్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే పెన్షన్లు ఏంటంటే ఒక రోజులో ఇచ్చి ఆగిపోయేది కాదు, ఇది మనకు జీవితకాలం కూడా ప్రతి నెల కూడా మీకు పెన్షన్ అనేది అందిస్తూ ఉంటుందన్నమాట ప్రభుత్వం. కాబట్టి ఈ పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కూడా కీలకంగానే వ్యవహరిస్తుంది. ఇక గతంలో ఏవైతే అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో ఆ అర్హత లేనటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించి వాటి స్థానంలో అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్ ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకుని వారికి పెన్షన్లకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా అప్లికేషన్ అనేది విడుదలవ్వలేదని, త్వరలోనే అప్లికేషన్ కూడా విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక బీసీలకైతే 50 ఏళ్ళకే పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే మనకు ఏదైతే మనకు మిగిలిన వారు ఉన్నారో వారందరికీ కూడా 60 ఏళ్ళ నుంచి కూడా పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక ఏ నెల పెన్షన్ ఆ నెలలోనండి, అంటే మనకు జూలైలో చాలామంది తీసుకోలేదు, ఆగస్టు నెలలో తీసుకున్నారు. అటువంటి వారికి కేవలం ఆగస్టు నెల పెన్షన్ ఇచ్చారు. కాబట్టి ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే మనకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీరు అక్కడికే వచ్చి, అంటే మీ ప్రాంతానికే వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆఫర్ కూడా మనకు ఆప్షన్ కూడా వచ్చింది. అంటే పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా మీరు మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలో ఉన్నా కూడా ఆ జిల్లాకైతే ఈ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేయించుకుని మీరు అక్కడే మీరు ఏదైతే ప్రాంతంలో పనిచేస్తున్నారో లేకపోతే కాపురం ఉన్నారో అటువంటి దగ్గరే మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కల్పించింది. ఇక ఎవరికైతే అనర్హత ఉందో వారందరికీ కూడా నోటీసులు వస్తాయండి. ఆ నోటీసులు వస్తే ఆ నోటీసుల్లో వచ్చిన విధంగా మీరు అన్ని వివరాలు కనుక అప్డేట్ చేసుకుని మీరు తీసుకున్నట్లయితే మీకు ఈ పెన్షన్ అయితే మళ్ళీ కూడా పునరుద్ధరణ చేస్తారు. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీకు పెన్షన్ అయితే రాదండి. ఇక ఈ విధంగా అయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ఎలిజిబుల్ లిస్ట్ అనేది వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో ఉంటుంది. మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు పెన్షన్ ఉందా లేదా అనేది మీరు అక్కడే వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి మీ యొక్క పెన్షన్ ఉందా లేదా అనేది మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అడిగి తెలుసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోండి.